హలో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి పోర్టబుల్ మినీ ప్రింటర్. ఇది వచ్చేసి inkless printing, long battery life, templates printing, photo printing, website printing, label printing. ఈ ప్రింటర్లో వచ్చేసి ఈ ఆప్షన్స్ కాకుండా ఇంకా చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు నేను వచ్చేసి దీన్ని ఎలా యూజ్ చేయాలైతే చెప్తానండి. ఇప్పుడైతే నేను ఈ ప్రింటర్ని అయితే ఓపెన్ చేస్తున్నాను. సో ఈ ప్రింటర్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. సో మనం ఎక్కడికైనా జర్నీస్కి వెళ్ళినా కానీ, ట్రావెలింగ్కి వెళ్ళినా కానీ ఈ మినీ పోర్టబుల్ ప్రింటర్ అయితే చాలా కంఫర్ట్గా ఉంటుంది తీసుకెళ్ళటానికి ఇక్కడ. ఇప్పుడు నేనైతే ప్రింట్ తీసి మీకైతే చూపిస్తాను. సో మనం ఈ ప్రింట్ వచ్చేసి ఫోన్లో అయినా తీసుకోవచ్చు, ట్యాబ్లో అయినా తీసుకోవచ్చు. నేనైతే ట్యాబ్లో అయితే తీసుకున్నా ఫ్రెండ్స్. సో ఇప్పుడు మనమైతే ఆన్ చేయగానే మనమైతే ఇక్కడ వైఫై అయితే ఆన్ చేసుకోవాలండి. ఇప్పుడు ప్లే స్టోర్ని అయితే క్లిక్ చేయండి. సో ఇప్పుడు ప్లే స్టోర్కి వెళ్ళినాక సెర్చ్కి వెళ్ళాలి. సెర్చ్కి వెళ్ళినాక వాక్ ప్రింట్ అని అయితే టైప్ చేయాలి. సో మీ దగ్గర ఇన్స్టాల్ లేకపోతే ఇన్స్టాల్ చేసుకోండి. నా దగ్గర ఆల్రెడీ అయితే ఇన్స్టాల్ ఉంది, సో అందుకని ఓపెన్ చేస్తున్నా. సో వాక్ ప్రింట్కి వెళ్ళినాకైతే ఇలా అయితే వస్తుందండి మొత్తం. సో ఇప్పుడు మనం ప్రింట్ తీయటానికైతే label printing, new note, picture print, the sketch, web ఇవి మాత్రమే యూజ్ చేస్తామండి. ఇప్పుడు వన్ బై వన్గా అయితే నేను ఒక పిక్చర్ అయితే తీసి మీకైతే చూపిస్తాను. సో ఫస్ట్ అయితే label printing. So just click చేయాలి. లేబుల్ ప్రింటింగ్ మీద క్లిక్ చేయగానే ఇలా ఫైవ్ ఆప్షన్స్ అయితే వస్తాయి. సో నేను ఇప్పుడైతే డెకరేషన్ ఆప్షన్కి అయితే వెళ్తున్నా. సో ఇప్పుడు నేనైతే దీని మీద అయితే క్లిక్ చేస్తున్నా. సో దాని మీద క్లిక్ చేయగానే నాకైతే ఇలా వచ్చింది. సో ఇక్కడైతే ఫోర్ ఆప్షన్స్ ఉంటాయి. సో నేనైతే ఫస్ట్ ఫ్రేమ్ మీద అయితే క్లిక్ చేస్తున్నా. సో ఇక్కడ చాలా టైప్స్ ఆఫ్ ఫ్రేమ్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు నేనైతే ఈ లీఫ్ తీసుకుంటున్నా ఫ్రేమ్. సో చూసారు కదా, ఇప్పుడు మనం ప్రింట్ ఇవ్వాలంటే ఇక్కడ ఈ బటన్ ఇక్కడ ఇది క్లిక్ చేయాలి. సో అక్కడ అది క్లిక్ చేసినాక ఇలా అయితే వస్తుందండి. సో ఇక్కడ ఫోర్ ఆప్షన్స్ ఉన్నాయి, డార్క్, కస్టమ్, మిడిల్, షాడో. నాకైతే ఏమి డిఫరెన్స్ అయితే అనిపించలేదండి, అన్నీ సేమ్ లాగానే ఉన్నాయి. ఓకే, మనం ఇప్పుడైతే డార్క్ పెడదాము. సో ఇక్కడ ఈ ఇది ఉంది కదా, ఇక్కడైతే మనం క్లిక్ చేయాలి. సో మనం ఇక్కడ బ్లూటూత్ అయితే ఆన్ చేసుకోవాలి. సో తర్వాత ఇక్కడ కూడా అయితే ఆన్ చేయాలి.
సో ఆన్ చేయగానే ఇలా బ్లూటూత్ అయితే బ్లింక్ అవుతుంది. సో ఇప్పుడు మళ్ళీ అయితే ఇక్కడ క్లిక్ చేద్దాం. సో ఇక్కడైతే మనం లిస్ట్ ఆఫ్ బ్లూటూత్లో ఏం లేదు కాబట్టి పేర్డ్కి వెళ్దాం. ఇలా వస్తుందండి. సో ఇక్కడ మళ్ళీ క్లిక్ చేయాలి. సో చూసారు కదా, ఇలా సౌండ్ వస్తుంది. సో ప్రింట్ అయితే ఇలా వస్తుంది. సో చూడండి, ప్రింట్ అయితే ఇలా వచ్చింది. సో ఇక్కడైతే లైట్గా అయితే షార్ప్ ఉంటుంది, మనం డైరెక్ట్గా అయితే కట్ చేసేసుకోవచ్చు. సో చూసారు కదండి, లేబుల్ ప్రింటింగ్లో అయితే మనం ఇలా బోర్డర్స్ అయితే ప్రింట్ అయితే తీసుకోవచ్చు. సో నెక్స్ట్ మనం బ్యాక్కి ఎలా అంటే ఇక్కడ ప్రెస్ చేసి ఇక్కడైతే ప్రెస్ చేయాలి. ఇప్పుడైతే న్యూ నోట్ క్లిక్ చేస్తున్నా. సో క్లిక్ చేయగానే అయితే ఇలా వస్తుంది. సో మనం ఇప్పుడు ఒక టెక్స్ట్ ఇక్కడ క్లిక్ చేయాలి. ఒక నిమిషం, ఒక నిమిషం. సో నేనైతే ఇక్కడ సబ్స్క్రైబ్ అనేది టెక్స్ట్ టైప్ చేశాను. సో చాలా చిన్నగా ఉంది కాబట్టి మనం పెద్దగా కూడా చేసుకోవచ్చు. ఇక్కడ ఉంది కదా, ఎంత పెద్దగా కావాలంటే అంత పెద్దగా చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఇదైతే కార్నర్కి ఉంది కదా, మనం మధ్యలో కూడా చేసుకోవచ్చు అండి. చూడండి, మళ్ళీ ఇటు రైట్ కార్నర్గా చేయొచ్చు. సో ఇప్పుడు నాకు మధ్యలో కావాలి, సో మధ్యలోకి అయితే పెడుతున్నా. సో ఇప్పుడు కొంచెం లైట్గా ఉంది కదా, మనకి కొంచెం డార్క్గా కావాలంటే బి అని ఆప్షన్ ఉంటుంది ఇక్కడ. సో అక్కడైతే క్లిక్ చేయాలి జస్ట్. సో చూసారు కదా, ఇక్కడైతే డార్క్గా అయితే వచ్చింది. సో సేమ్ మెథడ్లో ఇక్కడైతే మనం ప్రింట్ అయితే చేసేస్తున్నాం. సో నేనైతే ఈ సైజ్ అయితే పెట్టానండి. కావాలంటే మనకి పెద్దగా కూడా అయితే మనం పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడైతే పిక్చర్ ప్రింట్ గురించి అయితే తెలుసుకుందాం. సో ఫస్ట్ అయితే క్లిక్ చేయాలి. సో పిక్చర్ ప్రింట్లు అయితే క్లిక్ చేయగానే టూ ఆప్షన్స్ ఉంటాయి, taking picture, photo album. So taking picture అంటే మనం ఇప్పుడు డైరెక్ట్గా పిక్చర్ తీయటం, లేదు నాకు ఫోటో ఆల్బమ్స్ అంటే గ్యాలరీ నుంచి కావాలంటే ఇక్కడైతే క్లిక్ చేయాలి. సో సో ఫోటో ఆల్బమ్స్కి వెళ్ళినాక మన గ్యాలరీలో ఉన్న పిక్చర్స్ అయితే వస్తాయి. సో నేనైతే ఇక్కడ పికాచు తీద్దాం అనుకుంటున్నా. సో ఇక్కడైతే క్లిక్ చేస్తున్నా. సో క్లిక్ చేసినాక ఇక్కడ టిక్ బటన్ మీద అయితే మళ్ళీ క్లిక్ చేయాలి. సో ఇన్సర్ట్, సో ఇక్కడ ఇన్సర్ట్ ఆప్షన్ ఉంది కదా, దాని మీద అయితే క్లిక్ చేస్తున్నా. సో చూసారు కదా, ఇక్కడ సేమ్ ఇందాక చేసిన ప్రాసెస్తోనే మనమైతే చేయాలి ప్రింట్.
సో మనం ప్రింట్ వచ్చేటప్పుడు ఇలా చేతులు పట్టుకోకూడదు, ఏమీ కాదండి పట్టుకున్నా కూడా. సో చిన్న పిల్లల నుంచి అయితే పెద్దవాళ్ళ దాకా ఎవరైనా తీయొచ్చు. ఇది ప్రింట్ తీసిన వల్ల మనకి ఏమీ ప్రాబ్లం అయితే ఏమీ కాదు. సో చాలా సింపుల్ అండి. సో చూసారు కదా, పికాచు చాలా బాగుంది కదా. ఇప్పుడు the sketch option మీద అయితే క్లిక్ చేద్దాం. సో ఇక్కడ కూడా సేమ్ టూ ఆప్షన్స్ వస్తాయి, taking picture, photo album. So నేను మళ్ళీ అయితే ఫోటో ఆల్బమ్లోకి అయితే వెళ్తున్నా. సో the sketch ఆప్షన్లో కూడా నేనైతే మళ్ళీ పికాచు అయితేనే క్లిక్ చేస్తున్నా. సో సేమ్ అంతే, టిక్ బటన్ నొక్కాలి. సో సేమ్ ప్రాసెస్లో అయితే ప్రింట్ తీయాలి ఇప్పుడు మనం. సో the sketch అంటే మనం లోపల లైట్గా కలర్ వేసుకోవచ్చు, లైట్ అనే కాదు డార్క్గా కూడా వేసుకోవచ్చు. లేదు అంటే నార్మల్గా తీసుకున్నప్పుడు మనకైతే లోపల అదే బ్లాక్ అండ్ వైట్ వస్తుంది. సో the స్కెచ్లో తీసుకున్నప్పుడు ఏంటంటే మనం లోపల కలర్ వేసే వేయడానికి మనకైతే కుదిరిద్ది. సో నేను ఇక్కడ రెండు సేమ్ పిక్చర్స్ ఎందుకు తీసానంటే మీకు డిఫరెన్స్ చూపిద్దామని అయితే. సో చూసారు కదా, ఇక్కడైతే మొత్తం బ్లాక్ వస్తుంది, లోపల లైట్ వైట్ వస్తుంది, లైట్గా బ్లాక్ కూడా ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి మనకి మొత్తం వైటే ఉంటుంది, మనం లోపలైతే కలర్స్ వేసుకోవచ్చు. సో ఇప్పుడు at last web, so web మీద అయితే క్లిక్ చేసి చేయగానే మనమైతే గూగుల్లోకి అయితే వెళ్తాము. సో ఇక్కడ మనం వచ్చేసి గూగుల్లో మనకి ఏ పిక్చర్ ప్రింట్ కావాలో అదైతే టైప్ చేయొచ్చు. సో ఇప్పుడు నేనైతే పిక్చర్ ఆఫ్ రక్షాబంధన్ అయితే తీసుకుంటున్నా. సో ఇక్కడ మనకి నచ్చింది అయితే తీసుకోవచ్చు. సో నాకైతే ఇది తీసుకుందాం అనిపిస్తుంది. సో అందుకని నేనైతే క్లిక్ చేయాలి. క్లిక్ చేసినాక ప్రింట్ కరెంట్. సో మనం పిక్చర్ ఆల్ నొక్కితే కనుక ఉన్నవన్నీ వస్తాయి. సో మళ్ళీ మన దాంట్లోకి వెళ్ళిపోతాం. సో ఇక్కడైతే same as it is. So ఇప్పుడైతే కట్ చేస్తున్నా. సో చూసారు కదండి. సో మన చిన్న పిల్లలకైతే ఒక్కొక్కసారి హోంవర్క్స్ ఇస్తారు పిక్చర్ ప్రింట్స్. సో చిన్న చిన్న ఫర్ ఎగ్జాంపుల్ వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అలాంటివి వాటి కోసం మనమైతే ప్రింటర్ షాప్కి వెళ్ళాలని చాలా కష్టం కదా. ఒక్కొక్కసారి షాప్స్ కూడా ఓపెన్ ఉండవు. సో అలాంటి టైంలో అయితే చాలా చాలా వర్త్ అనిపిస్తుంది, చాలా యూస్ఫుల్ అండి. సో ఈ పేపరు అండ్ రోల్ వస్తుందండి. సో దీంట్లో పెట్టుకోవడానికి రోల్ ఇక్కడైతే ఓపెన్ చేయాలి. సో ఈ రోల్ వచ్చేసి అరౌండ్ థర్టీ అలా ఉంటుంది. సో మనకి చాలా షాప్స్లో అయితే ఇది అవైలబుల్ అయితే ఉంటుంది ఈ రోలు.
That's for today. For more videos, subscribe my channel.